Hi friends, welcome to Rayalaseema Ruchulu by Aparna. ఈ వీడియోలో అయితే మినప్పప్పు వడల్ని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చిన్న చిన్న టిప్స్ పాటించి చేసుకున్నామంటే సోడా పొడి అస్సలు వాడకున్నా కూడా మినపవడలు అయితే పొంగుతూ భలే వస్తాయండి. ఇంకా కొంతమందికి వడలు వేసేటప్పుడు పర్ఫెక్ట్ షేప్ అయితే రావు కదా, అలాంటి వాళ్ళు పర్ఫెక్ట్ షేప్లో ఎలా వేసుకోవాలో కూడా చూపించానండి. వడలైతే బయట క్రిస్పీగా ఇంకా లోపలైతే దూదిలాగా భలే వస్తాయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుందన్నమాట. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ మినప వడల్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. వడలు చేసుకోవడం కోసం ఒక కప్పు నిండా మినపప్పు తీసుకొని వాటిని అయితే శుభ్రంగా రెండుసార్లు కడిగేసి ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలండి. మినపప్పు ఎంత బాగా నానితే వడలైతే అంత క్రిస్పీగా వస్తాయన్నమాట. కంపల్సరీగా సెవెన్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టుకోండి. ఇక్కడ నేనైతే పొట్టు మినపప్పు తీసుకున్నాను కదండి, మీరు నార్మల్ మినపప్పు కూడా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మినపప్పుని మిక్సీ పట్టుకోవడం కోసం అయితే మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక ఇంచి అల్లం ముక్క, అలాగే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, మనం నానబెట్టుకున్న మినపప్పునైతే వేసేసుకొని నీళ్ళేమి యాడ్ చేసుకోకుండా మరీ మెత్తగా కాకుండా మరీ పలుకుగా కాకుండా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా ఫస్ట్ వాయ మిక్సీ పట్టుకునేటప్పుడు కొద్దిగా పలుకులు పలుకులు అక్కడక్కడ ఉండేలాగా మిక్సీ పట్టుకోండి. మనం వడలు వేసుకున్నప్పుడు ఆ పలుకులు అనేవి మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇంకా మిగిలిన మినపప్పునైతే రెండవ వాయిలో వేసుకొని రెండవ వాయినైతే ఫస్ట్ వాయ కంటే కొద్దిగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. మొత్తం పిండినైతే ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు అందులో తగినంత సాల్ట్ వేసేసుకొని మొత్తం కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోండి. ఇలా పిండి మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి పిండిని అయితే ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఒక గంట తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి పిండిని బయటికి తీసేసి వడల్లాగా చేసుకోవాలన్నమాట. నార్మల్గా వడలైతే పర్ఫెక్ట్ షేప్లో వచ్చే వాళ్ళైతే నార్మల్ కవర్ పైన వడల్లాగా ఒత్తేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. అలా చేతకాని వాళ్ళైతే కనుక ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా టీ వడగట్టుకునేది ఉంటుంది కదా, దానిని తీసుకొని కొద్దిగా తేమ చేసుకోండి. ఇప్పుడైతే దానిపైన మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పిండినైతే వడలాగా ఒత్తుకోవాలండి. వడలాగా ఒత్తిన తర్వాత కాగుతున్న ఆయిల్లో అయితే టీ వడగట్టుకునే దాన్ని వీడియో క్లిప్లో చూపించిన విధంగా రివర్స్లో పెట్టేసి కాగుతున్న ఆయిల్లో కొద్దిసేపు అలాగే ఉంచామంటే వడ అయితే ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా చేసుకున్నారంటే పర్ఫెక్ట్ షేప్లో భలే వస్తాయండి. చూసారు కదా వడలైతే ఎంత బాగా వచ్చాయో. వడలన్నీ వేసుకున్న తర్వాత రెండు వైపులకు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వడలన్నింటిని తీసుకొని పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోవడమేనండి.
మిగిలిన పిండిని కూడా వడల్లాగా ఒత్తేసుకొని కాల్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్గా అయిపోతాయి. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళకి, ఇంకా ఎప్పుడు షేప్లు సరిగ్గా కుదరని వాళ్ళకి కూడా అలా కుదరకుండా పోతాయనే బాధే లేదండి. ఇలా టీ వడగట్టుకునే దాంతో ఒక్కసారి ట్రై చేయండి, వడలైతే చాలా చాలా బాగా వస్తాయన్నమాట. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఈ వడల్ని అమ్మవారికి వరలక్ష్మి వ్రతం రోజు ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇలా ట్రై చేయండి. మనం అమ్మవారి దగ్గర పెట్టుకున్నప్పుడు వడలు షేప్ చాలా బాగా వస్తాయి కాబట్టి చూడ్డానికి కూడా చాలా బాగుంటుందండి. కంపల్సరిగా ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.